వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు టీఆర్ఎస్ పార్టీ చేపట్టబోయే రథోత్సవానికి భారీ ఎత్తున జనాలు తరలిస్తున్నాం, 10 లక్షల మంది తరలిస్తున్నాం అని చెప్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ చేసిన దోపిడీ, అన్యాయాన్ని చూసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఇచ్చిన 16 నెలలు కూడా కాకముందే ఓర్వలేక ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టాలి, ఇరకాటంలో పెట్టాలని ఎక్కడ ఏ ప్రభుత్వ పథకం పెట్టినా అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ కుట్ర కుతంత్రాలతో కొన్ని కక్షపూర్వక రాజకీయాలు చేస్తుంది. అసలు 25 సంవత్సరాల వార్షికోత్సవాలు జరుపుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటి? మీ బిడ్డ లిక్కర్లో ఢిల్లీలో దొరికి జైలుకు పోయి సంవత్సరాల దాకా జైల్లో ఉన్నందుకు మీరు వార్షికోత్సవాలు జరుపుతారా? అలాగే నీ కొడుకు కేటీఆర్ కళ్ళు తాగిన కోతులకి ఎగురుతాడు ప్రస్తుతానికి. నీ కేటీఆర్ ఈఆర్ కేసులో, ఈ రేస్ కేసులో 50 కోట్ల పైన కుంభకోణం జరిగిందని మా రేవంత్ రెడ్డి గారు సవాల్ విసిరినందుకు, ఆ కుంభకోణంలో మా కొడుకు ఉన్నాడు అని సంబరాలు చేసుకుంటారా మీరు? అలాగే నీ హరీష్ రావు మైనింగ్ వాళ్ళను భూ కబ్జాదారుల దగ్గర కొన్ని వేల కోట్లు ఆరోపణ వసూలు చేసిండు. కబ్జాదారుల నుంచి వెళ్ళి వాళ్ళ ముఖ్య అనుచరులతో భూములు కబ్జా చేసి డబ్బులు వసూలు చేసినందుకు ఈ రజతోత్సవ సభ జరుపుకుంటారా? అదే గతంలో మీరు వరంగల్కి వచ్చి 2021లో, 20లో వర్షాల ప్రభావంతో వరంగల్ నగరం అంతా మునిగిపోతే ఆ రోజు వచ్చి మరి సిరిసిల్ల చెప్పినట్టు వరంగల్ నగరాన్ని లండన్గా మారుస్తాం, డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టంగా చేస్తాం, ఢిల్లీలో ఉన్న వ్యవస్థ లాగా మేము చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరంగల్కి వచ్చినప్పుడు వరంగల్ ఎయిర్పోర్ట్ ఇస్తామని చెప్పిళ్ళు, అది తుంగలో దొక్కిళ్ళు. డ్రైనేజ్ వ్యవస్థ బలపరుస్తాన్నారు, అది పోయింది, గాలికే వదిలేసిళ్ళు. కోచ్ ఫ్యాక్టరీకి జాతీయ హోదా వచ్చే విధంగా మేము కేంద్రంతో కొట్లాడి తీసుకొస్తామని చెప్పిళ్ళు, అది తుంగలో దొక్కిళ్ళు. ఎప్పుడు వచ్చినా వరంగల్కు అనేక హామీలు చెప్పి, అనేక హామీలు చెప్పి వరంగల్లో 2 రోజులు పడుకొని కూడా వరంగల్కు రూపాయి నిధులు ఇవ్వకుండా మీ ఇష్టానుసారంగా మాటలు చెప్పిపోయినందుకు మీరు ఇప్పుడు రజతోత్సవాలు జరుపుకుంటారా తెలియజేయాలి. వరంగల్ గడ్డ ప్రజలు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఉద్యమం జరుగుతుంటే కాకతీయ యూనివర్సిటీలో కావచ్చు, వరంగల్లో కావచ్చు, అందరూ విద్యార్థులు, ఉద్యోగస్తులు, మీడియా వాళ్ళు, అఖిలపక్ష కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మహాకూటమిగా తెలంగాణ కోసం పోరాటం చేస్తే నీ కొడుకు అమెరికాలో ఉన్నాడు, నీ అల్లుడు పోయి ఎక్కడ ఉన్నాడు, నువ్వు పోయి హాస్పిటల్లో పడ్డావు. తెలంగాణ ఉద్యమంలో అప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం మా వరంగల్ బిడ్డ జయశంకర్ గారు పోరాటం చేసినారు. జయశంకర్ గారు మీరు ఏ విలువ ఇచ్చిళ్ళు, ఏ గుర్తింపు ఇచ్చిళ్ళు? ఉద్యమకారుడిగా పనిచేసిన జయశంకర్ మీరు ఎక్కడ పెట్టిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, వరంగల్ ప్రజలకు తెలియదు అనుకుంటారా మీరు?
అదే పింగళి వెంకటయ్య గారు కూడా ఆయన రాసిన పద్యాలు కావచ్చు, కవిత్వాలు కావచ్చు, ఆయన రాసిన సంభాషణ క్లిప్పులు కావచ్చు, అవన్నీ మీరు వాడుకొని సభలలో మాట్లాడిన విషయం మర్చిపోయారా? తెలంగాణలో ఉన్న వరంగల్ ప్రజలకు అనేక రకాల హామీ ఇచ్చి మోసం చేసి ఇవాళ సమ్మక్క సారక్క పోరాటం చేసిన వరంగల్ గడ్డ, జయశంకర్ గారు పోరాటం చేసిన ఉద్యమ గడ్డ, ఎంతో మంది ఉద్యమ నాయకులు వరంగల్ పోరాటం గడ్డ పోరాటం చేస్తేనే ఇవాళ తెలంగాణలో ముఖ్య పాత్ర వహిస్తేనే తెలంగాణ రాష్ట్రం రావడంలో ముఖ్య పాత్ర వరంగల్ గడ్డ ప్రజలు ముఖ్య పాత్ర పోషించింది. అలాంటి వరంగల్ గడ్డ ప్రాంత ప్రజలను మోసం చేయడానికి ఈరోజు కేసీఆర్, అలాగే ఈ పిట్టల దొర గ్యాంగ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అనేక నాయకులు వచ్చి వరంగల్ రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి వస్తారు. ఖబర్దార్, వరంగల్ రాష్ట్ర ప్రజలు ఎంతకైనా తెగించి కొట్లాడేంత దమ్ము శక్తి ఉన్న వ్యక్తులే. మీరు రేపు చెప్పే మాటలు, కల్లబొల్లి మాటలు విని రేపు పొద్దున మీకేదో సానుభూతి కలగాలనో, పార్టీ గ్రాఫ్ పెంచుకోవాలనో, ఇంకేదో చేయాలని వరంగల్ ప్రజలను మోసం చేయడానికి వస్తున్నారు. కాబట్టి వరంగల్ ప్రజలు కావచ్చు, మన జనగాం జిల్లా ప్రజలు కావచ్చు, అందరూ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అక్రమాలను, అన్యాయాలను, గతంలో 10 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని అప్పులకుప్పగా నెట్టిన రాష్ట్రాన్ని మనం ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం వరంగల్ ప్రజల మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద. అలాగే ఇప్పుడు మా అన్న చెప్పిండు, అధికార ప్రతినిధి గారు చెప్పిండు, అసలు మీది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ? సిగ్గు శరం ఉంటే, మీకేమన్నా సిగ్గు శరం లజ్జ మానం ఉంటే ఫస్ట్ మీ పార్టీ ఏదో మాకు కంక్లూడ్ చేయండి. మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డిని కావచ్చు, రాజయ్యని కావచ్చు, ఇక్కడ జనగాంలో ఉన్న ప్రతి ఒక్క, వరంగల్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క టీఆర్ఎస్ నాయకులు అడుగుతారు, మీ గుర్తింపు ఏది? మేము చెప్పుకుంటాం, బ్రాండ్ గా చెప్పుకుంటాం, మాది కాంగ్రెస్ పార్టీ, మూడు రంగుల జెండా పార్టీ అని మేము చెప్పుకుంటాం. మళ్ళా నుండి మీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం ఉంటే మీరు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ? రేపు స్టేజ్ మీద మీరు ఇక్కడ మీ నాయకులతో మాట్లాడిస్తారా, మీరు మాట్లాడతారా? మీకే గుర్తింపు లేదు, మీ పార్టీ మీద మీకే నమ్మకం లేదు. టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం రద్దు చేసిండ్రు, బీఆర్ఎస్ పార్టీలోకి మార్చిండ్రు, థర్డ్ ఫ్రంట్ పెట్టిండ్రు. థర్డ్ ఫ్రంట్ లో మేము సీఎం కాకుండా సీఎం అయి ప్రధానమంత్రి అయితే ఎన్నో మిగతా రాష్ట్రాలకు బడ్జెట్ ఇచ్చిళ్ళు, రైతులకు రుణమాఫీ చేసే విధంగా బయట రాష్ట్రాలకు ఇచ్చిళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతు కోసిళ్ళు. అలాంటి సిగ్గుచరం లేని నాయకులు ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు తెచ్చినామంటారు. మీరు నీళ్ళు తెచ్చిన కాళేశ్వరం ఎక్కడ పోయింది? మేడిగడ్డ ఎక్కడ పోయింది? అధికారులతో చర్చకు రండి మీరు. పోదాం పా కాళేశ్వరం కాడికి, అలాగే మేడిగడ్డ పోదాం పా అంటే ఎందుకు కూలిపోయినాయి? మీరు అవినీతి అక్రమాలు చేసిండ్రు కాబట్టి కూలిపోయినాయి. అక్కడ దొంగ కాంట్రాక్టర్లకు ఇచ్చి నిల్వ నాణ్యత లేకుండా కట్టింది కాబట్టి కూలిపోయినాయి. అటువంటి వాటికి సమాధానం చెప్పకుండా మేము తెలంగాణ రాష్ట్రంలో బాగా చేసినాం, బాగా చేసినాం, ఎక్కడ ఏం చేయకుండా కోకాపేటలో భూములు అమ్ముకుంటారు, ధరణి పేరుతో భూములన్నీ ఎక్కడెక్కడ చెరువుకుంటారు, ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయో అవన్నీ కబ్జా చేసుకున్నారు. అనేక నిధులన్నీ తెలంగాణ రాష్ట్రంలో నిధులన్నీ గజ్వేల్, సిద్దిపేటకు, మన వాళ్ళ ఫామ్ హౌస్లకే పంపించుకున్నారు తప్పించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. అనేక ప్రజల విద్యార్థుల గొంతు కోసిళ్ళు. రేపు మీరు మీ నాయకుడు, మీరు నిజమైన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ వాదులైతే మీ పార్టీని డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. మీ బిడ్డ చేసిన తప్పుకు తెలంగాణ ఆడపడుచులు అందరూ తలదించుకుంటారు. లిక్కర్ స్కామ్ లో దొరికినందుకు నీ బిడ్డ చేసిన తప్పుకు తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతిన్నది. దానికి ఖచ్చితంగా నీ బిడ్డ క్షమాపణ చెప్పాలి. నీ అల్లుడు చేసిన దోపిడీలకు క్షమాపణ చెప్పాలి. నీ కొడుకు చేసిన అనేక కుటుంబాల్లో మీడియా మిత్రులు గారు, మా మీడియా మిత్రులందరికీ తెలుసు, మా సీఎం గారు డైరెక్ట్ లైవ్ లో చెప్పిండు, నీ కొడుకు చేయబట్టే కొందరు కుటుంబాలు కూలిపోయినాయి, నీ ఫోన్ ట్యాపింగ్ చేయబట్టే కొన్ని కుటుంబాలు ఆగమైనాయి, కొందరు విడాకులు అయినాయి అని.